PRANATI TELEVISION వీక్షకులందరికీ నమస్కారములు. సర్వార్థ సిద్ధి యోగము, ఈ యోగం చాలా విశేషవంతమైనది. చాలామందికి ఈ యోగాన్ని గురించిన వివరాలు తెలియకపోవచ్చు. మన కోరికలంటూ ఎన్నెన్నో ఉంటాయి. ఒకవేళ కోరికలు చిట్టా విప్పితే అది కొండవీటి చాంతాడంత ఉంటుంది. మరి ఇలాంటి కోరికలు నెరవేరాలి అంటే ఆ కోరికల కోసంగా మన ప్రయత్నాలంటూ ప్రారంభం చేయాలి. మనం ప్రయత్నాలు ప్రారంభం చేయాలంటే సహజ ధోరణిలో మనం ఏమనుకుంటాము? ఓ ఈరోజు దశమి తిథి బాగుంది, పంచమి బాగుంది, లేక విధేయ బాగుంది, పూర్ణిమ బాగుంది, ఏదో కొన్ని నక్షత్రాలు బాగున్నాయి, అది బాగున్నాయి, ఇది బాగున్నాయి అనుకుంటుంటాం. కానీ జ్యోతిష్శాస్త్రరీత్యా కొన్ని ప్రత్యేకమైనటువంటి నక్షత్రాలలో ఆయా వారాలు వస్తే ఆయా రోజుల్లో సర్వార్థ సిద్ధి యోగాలు ఏర్పడతాయి అని శాస్త్రం తెలియజేసింది. ఆ విధంగా ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఏడు రోజుల్లో కూడా ఇలాంటి యోగాలు వస్తాయి. కానీ ఒక్కొక్క రోజున ఒక్కొక్క నక్షత్రాలు వచ్చినప్పుడు మాత్రమే ఆ యోగం అనేది ఉంటుంది. కనుక ఈ యోగ సమయంలో అంటే ఈరోజు ఆదివారం అనుకుందాం, కొన్ని ప్రత్యేక నక్షత్రాలు వస్తే ఆ రోజున సర్వార్థ సిద్ధి యోగం వచ్చింది అనుకుందాం. ఇక ఆ సర్వార్థ సిద్ధి యోగం వచ్చినటువంటి రోజున వర్జ్యాలు, దుర్ముహూర్తాలు తీసేసి మిగిలినటువంటి సమయంలో మనకున్నటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరికలు తగినటువంటి ప్రయత్నాలు ప్రారంభం చేస్తే తప్పకుండా ఫలిస్తాయి అనేది జ్యోతిష్ శాస్త్రం తెలియజేసేటువంటి అంశం. కానీ మరికొంచెం లోతులకు వెళ్ళి ఈ వర్జ్యాలు, దుర్ముహూర్తాలు మాత్రమే కాకుండా ఇంకొంచెం అష్టమ స్థానంలో చంద్రాలు, షష్టాష్టకాలు ఇలాంటివి కొన్ని ఉంటాయి. అలాంటివి కూడా తొలగించి ఒక మంచి సమయాన్ని గనక స్వీకరించి ఆ సమయంలో మన ప్రయత్నాలను ప్రారంభం చేస్తే తప్పకుండా మన కోరికలు ఫలించే రీతిగా ఉంటాయి అనేటువంటిది పండితులు చెప్పేటువంటి ముఖ్య అంశం. కనుక ఈ పరంపరలో ఈ సర్వార్థ సిద్ధి యోగాన్ని గురించినటువంటి ప్రతి నెలలో కూడా ఏ ఏ రోజుల్లో యోగాలు వస్తున్నాయి, అలాంటి యోగాల సమయాలు ఏమిటి, ఇలాంటి అంశాలన్నీ మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ మరొక విషయాన్ని కూడా గమనించాలి. సర్వార్థ సిద్ధి యోగం ఈరోజు భారతదేశంలో ఉందనుకుందాం, అమెరికాలో ఉండకపోవచ్చు, లేదా లండన్లో ఉండొచ్చు, సిడ్నీలో ఉండకపోవచ్చు. కనుక మా ప్రియమైనటువంటి ప్రేక్షకులందరికీ తెలియజేసేది ఏమిటంటే, అసలు సర్వార్థ సిద్ధి యోగం ఆదివారం ఏ నక్షత్రాలు అట్లా వార పరంపర తెలియజేస్తూ, ఆదివారాదిగా తెలియజేస్తూ ఇటు భారతదేశానికి అటు ఇతర దేశాలకు కూడా ప్రతి నెలా కూడా సమయాలు ఇవ్వటానికి సిద్ధం కాబోతున్నాం. ఇక వారాదిగా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ పరంపరలో మంగళవారం నాడు సర్వార్థ సిద్ధి యోగం ఏ నక్షత్రాల్లో వస్తుందో మనం తెలుసుకుందాం. కేవలం నాలుగే నాలుగు నక్షత్రాలు కలిసి వచ్చినటువంటి మంగళవారం సర్వార్థ సిద్ధి యోగం ఉంటుంది. అవి ఏ నక్షత్రాలంటే మంగళవారం అశ్వని కానీ, మంగళవారం కృత్తిక కానీ, మంగళవారం ఆశ్లేష కానీ, మంగళవారం ఉత్తరాభద్ర కానీ.
కనుక అశ్విని, కృత్తిక, ఆశ్లేష, ఉత్తరాభద్ర ఈ నాలుగు నక్షత్రాలు ఏ ఒక్క నక్షత్రమైనా మంగళవారం నాడు ఉంటే ఆ రోజున సర్వార్థ సిద్ధి యోగం ఉంటుంది. ఇది కొండ గుర్తు. ఆ నాలుగు నక్షత్రాలు ఉంటే యోగం ఉన్నట్టే. అయితే గమనించవలసింది ఏంటంటే దుర్ముహూర్తాలు ఉంటాయి, వర్జ్యాలు ఉంటాయి, కనుక అష్టమ దోషాలు ఉంటాయి. అవన్నీ తీసేసి నికరంగా మిగిలినటువంటి అద్భుతమైన సమయాన్ని మనం గనక సాధించగలిగితే ఆ సాధించినటువంటి సమయంలో మన కోరికలు నెరవేరటానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఆ సమయంలో ప్రారంభిస్తే సర్వార్థ సిద్ధి యోగ ఫలితాన్ని పొందవచ్చు అని జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది. ఇంతకీ మంగళవారం ఎప్పటి నుంచి తీసుకోవాలి? మంగళవారం అంటే ఈరోజు మంగళవారం అనుకుందాం. ఈరోజు సూర్యోదయం నుంచి రేపు సూర్యోదయం వరకు ఉన్నటువంటి వారం అంతా కూడా మంగళవారము. ఆ మంగళవారం పూర్తిగా అశ్విని, కృతిక, ఆశ్లేష, ఉత్తరాభద్ర ఉండాల్సిన అవసరం లేదు. మధ్యలో కొంత సమయమైనా నక్షత్రం ఉందనుకోండి, ఆ ఉన్నటువంటి సమయంలోనే మనం మంచి సమయం తీసుకునే ప్రయత్నం చేయాలి. వర్జ్యాలు, దుర్ముహూర్తాలు అలాంటి సమయాల్ని కొంత తీసేసి మిగిలినటువంటి సమయాల్లో మనం సర్వార్థ సిద్ధియోగంగా భావించి మన ప్రయత్నాన్ని ప్రారంభం చేస్తే తప్పకుండా ఆ కోరికలు ఫలించడానికి అవకాశాలు వస్తాయనేది జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది. నమస్కారం.